డిటి గారు, ఇప్పుడు ఇసుక అక్రమంగా తరలిస్తూ ఉన్నారు. అది శారదా నది కానుకొని ర్యాంపులు పెట్టి మరి తవ్విస్తూ ఉన్నారు. మెట్ట మధ్యాహ్నంతో పాటు ఉదయం పూట కూడా ఇసుకను తరలిస్తూ ఉన్నా. అండ్ ఏంటంటే అది ఏంటి, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఒక పక్క
సార్, శాండ్ అక్రమ రవాణా అనేది లేదండి. మాకు ఇచ్చిన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆదేశాల ప్రకారం నదీ పరివాహక ప్రాంతంలో 5 కమిటీ ప్రతి విలేజ్ కి, పంచాయతీ సెక్రటరీ, మహిళా పోలీస్, విఆర్ఓ, ఇద్దరు గ్రామ పెద్దలు, ఇద్దరు యువకులు.
ఓకే ఓకే.
సో ఒక కమిటీ వేసాం. ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చి మేము వారం రోజులు అయిందండి. ఇది పర్యవేక్షణలో ఉంది.
అవును.
ఏదైతే లోకల్లో తిరుగుతున్నాయో బళ్ళు అవి లోకల్కి సంబంధించినవే, లోకల్లో కన్స్ట్రక్షన్ సంబంధించిన తప్పించి అక్రమ రవాణా అనేది ఎక్కడ జరగట్లేదండి
లేదు, ఒక పక్క సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు కూడా వాపోతున్నాయి, చెబుతూ ఉన్నారు ఇసుకను అక్రమంగా తరలిస్తూ ఉన్నారు, ర్యాంపులు పెట్టి మరి దోచేస్తున్నారు. అట్లాగే 35 లక్షల రూపాయలకి వేలం పాట వేశారంటే ఏ పీక్ స్టేజ్కి వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు అని వాళ్ళు చెబుతున్నారు.
సార్.
ఎంతవరకు నిజం ఇది? అంటే మీరు దాని మీద మీ పర్యవేక్షణ ఏంటి, ఏ విధంగా చర్యలు ఉంటాయండి?
సార్, ఇది గతంలో ఇది పేపర్లో పడిందండి ఒక 4 రోజుల క్రితం. తహసీల్దార్ గారు స్వయంగా వెళ్ళి, తహసీల్దార్ గారు ఎస్ఐ గారు స్వయంగా వెళ్ళి ఎంక్వైరీ చేశారు.
ఓకే
ఎటువంటి పాటలు వేలం పాటలు జరగలేదని తెలిసింది.
ఓకే.
అదే రిపోర్ట్ పైకి పంపించారు.
ఇప్పుడు ఏం జరగట్లేదా మరి? ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం వెళ్ళిపోతూ ఉన్నాయి ఈ ఇసుకలు అంటే ఇది
అవి ఏదైతే ఉందో ఇసుక లోకల్లో తోలుకుంటున్నారు, లోకల్ అవసరాలకి తోలుకుంటున్నారండి. అది దానికి ఉచిత ఇసుక అండి.
మరి చెప్తున్నారు కదా 500కి లోడ్కి 2500 నుంచి 4000 రూపాయలు వరకు తీసుకుంటున్నారు అది అని చెప్పేసి ఒక పక్క వీళ్ళు
ఉచిత ఇసుక అయినప్పుడు అది ఎలా తీసుకుంటారు సార్? అది మీరు మీకు తెలియాలి కదా మరి.
అదే చెప్తున్నారు. అదే ఈ విషయం పైన డిటి గారు, అందుకని అప్పారావు గారు ఇదే విషయం పైన సిపిఎం నాయకులు కూడా అదే చెప్తున్నారు. వెంకన్న గారు అదే తవ్వేస్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, దోచుకుంటున్నారు అని కూడా చెప్తున్నారు. అసలు మీ ఈ చర్యలు ఏముంటాయి ఫ్యూచర్లో ఇలా జరగకుండా ఏ విధంగా వెళ్తారండి ముందుకి?
సార్, మేమైతే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసుకున్నాం. ఎస్ఐ గారు, మేమైతే మైనస్ వాళ్ళు మేము అందరం ఉన్నా.
ఓకే.
ఇవి రాజకీయ